నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో Vedic astrologer, tarot reader, crystal healer Anupama గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అనుపమ గారు.
నమస్తే అండి.
అసలు మన పుట్టుక అంటేనే పూర్వజన్మ ఫలితాలు మళ్ళీ ఈ జన్మలో మనం వాటిని సాల్వ్ చేసుకోవడానికి పుడతాము అంటారు కదా.
అవును.
అసలు మన ఆత్మ యొక్క పర్పస్ అంటే ఆత్మ యొక్క ఉద్దేశం అంటే ఎందుకు పుట్టాము మనము అని తెలుసుకోవాలంటే ఆత్మ యొక్క ఉద్దేశం ఏంటి, అలాగే మన ఆత్మకారక గ్రహాలు అనేవి కొన్ని ఉంటాయి కదా అండి.
అవును.
అసలు ఆత్మకారక గ్రహాలు ఎలా తెలుసుకోవాలి? సపోజ్ ఇప్పుడు నా ఆత్మ ఏదో అచీవ్ చేయడానికి పుట్టింది అనుకోండి, నేను అటు వెళ్ళకపోతే నా లైఫ్లో మనశ్శాంతి ఉండదు.
అవును.
కానీ ఎలా వెళ్ళాలో గైడెన్స్ ఉండదు. ఇది ఎవరికి చెప్పుకోవాలో ఒక దాన్ని కరెక్ట్గా పట్టుకునే పర్సన్ కూడా దొరకరు.
అవును.
అప్పుడు ఎలా ఉంటుందంటే మనశ్శాంతి లేకుండా మనం చేసే వర్క్ పీస్ఫుల్గా చేయలేము. ఏ పనైనా సరే మనం ఎప్పుడు మనసు లోపల ఏదో ఒక దిగులు వెలితి అనేది ఉంటుంది.
అవును.
అంటే నాకు సంబంధించింది కాదేమో, అంటే నా కప్ ఆఫ్ టీ కాదు అంటారు కదా నార్మల్గా.
అవును. అవును.
సో ఆ ఫీలింగ్ చాలా ఎక్కువ ఉంటూ ఉంటుంది, ఇది నాది కాదు నాది కాదు అని.
అవును.
కానీ పరిస్థితుల ప్రభావం వల్ల అది చెయ్యాల్సి రావచ్చు. కానీ అసలు మన ఆత్మ యొక్క పర్పస్ ఏంటి, నేను ఎందుకు పుట్టాను, నా ఆత్మ ఎందుకు ఏదో మొత్తానికి ఏదో నేర్చుకోవడానికో లేకపోతే నేర్పించడానికో ఏదో దేనికో దానికే కదా అండి మళ్ళీ మనం జన్మెత్తుతాం.
హ్మ్. హ్మ్. అంతే. అవును.
సో అనుకున్నప్పుడు ఇది మనం ఆస్ట్రాలజీ ప్రకారంగా అంటే ఏ పర్పస్ లో చూపించుకుంటే కనుక మనకు తెలుస్తుంది, ఎలా దీన్ని పెడితే కనుక తెలుస్తుంది, అలాగే దాని లక్ష్యం సాధించుకోవడానికి ఏం చేయాలి అంటే ఏం చెప్తారండి?
ఓకే. జనరల్‌గా మనకి జ్యోతిష్య శాస్త్రంలో డిఫరెంట్ బ్రాంచెస్ ఉంటాయి. ఈ స్పెసిఫిక్‌గా ఆత్మకారక అని ఇప్పుడు మీరు ఏదైతే అడిగారో, ఈ ఆత్మకారక గురించి మనకి జైమిని పద్ధతిలో, జైమిని సూత్రాస్‌లో ఉంటుందన్నమాట. సో, ఈ ఆత్మకారక అనేది ప్రతి ఒక్కళ్ళ జన్మ జాతకంలో ఉంటుంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఇది ఐడెంటిఫై చేయడానికి ఇప్పుడు మనం పుట్టే సమయానికి 9 గ్రహాలు 9 డిఫరెంట్ డిగ్రీస్‌లో ఉంటారు. అది చాలా మట్టుకు కొంతమంది నెగ్లెక్ట్ చేస్తారు, కన్సిడర్ చేయరు. కానీ ఆత్మకారక దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే హైయెస్ట్ డిగ్రీస్ అంటే 29.55 అలాంటిది హైయెస్ట్ డిగ్రీస్ కిందకి వస్తుంది అనమాట. అది ఇంక ఎక్స్ట్రీమ్ అనమాట. తర్వాత ఆ పర్టిక్యులర్ గ్రహ వేరే రాశిలోకి ఎంటర్ అయ్యే స్టేజ్ లో ఉందన్నమాట. సో ఒక జీవి పుట్టినప్పుడు 29 అని నేను స్పెసిఫిక్ గా చెప్పాను, కొంతమందికి 17 డిగ్రీలు కూడా ఉండొచ్చు. అండ్ మిగతా గ్రహాలన్నీ కూడా 15, 16, 10, 2, 1 ఇలా ఉండే ఛాన్సెస్ ఉంటాయి అనమాట.
ఓకే.
సో the highest degree ఏదైతే ఉంటుందో అది మనకి ఆత్మకారక గ్రహ కిందకి కన్సిడరేషన్ లోకి వస్తుంది. సో ఇప్పుడు కొంతమంది ఏంటంటే రాహుని కన్సిడర్ చేస్తారు, కొంతమంది రాహుని కన్సిడర్ చేయకుండా ఉట్టి 7 గ్రహాలు మాత్రమే తీసుకుంటారు. కేతుని దీంట్లోకి తీసుకోరు, ఎందుకంటే కేతు మోక్షకారకుడు కాబట్టి ఇంకా అల్టిమేట్ గా మనకి మోక్షమే కాబట్టి ఆయనని కన్సిడరేషన్ లోకి తీసుకోరన్నమాట. సో ఇప్పుడు 7 గ్రహాలు 7 రకాలుగా మనకి డిఫరెన్సెస్ చూపిస్తుంది. ఇప్పుడు మీకు మీ జన్మజాతకంలో మీ ఆత్మకారక గ్రహ ఏదైతే ఉంటుందో అది నాతో మ్యాచ్ అవ్వాల్సిన రూల్ ఏం లేదు.
ఓకే.
సో కొంతమందికి చంద్రుడు ఆత్మకారక అవ్వచ్చు, గురుడు ఆత్మకారక అవ్వచ్చు, శుక్రుడు ఆత్మకారక. సో ఆ గ్రహం యొక్క కారకత్వాసు వీళ్ళ లైఫ్ లో ఒక ప్యాటర్న్ లాగా కనిపిస్తూ ఉంటూ ఉంటాయి అన్నమాట. అంటే వాళ్ళకి చాలా మంది ఏమంటారంటే మనకి శాస్త్రం ప్రకారము కింగ్ ఆఫ్ the chart అని చెప్పేసి అంట. కింగ్ యొక్క గ్రహం అంటే అంత స్ట్రాంగ్ ఎనర్జీస్ ఉన్న ఒక గ్రహం అన్నమాట. కొన్ని గత జన్మల నుంచి ఈ గ్రహము లెసన్స్ నేర్చుకుంటూ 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 ఈ స్టేజ్ వరకు వచ్చిన గ్రహం అయిపోతుంది అనమాట.
ఓకే.
అంటే ఈ పర్టిక్యులర్ గ్రహం యొక్క కారకత్వ పైన వీళ్ళకి గ్రిప్ ఎక్కువ ఉంటుంది. కాకపోతే ఇక్కడ చాలా మంది అనుకునేది ఏంటంటే పాజిటివ్ ఇస్తుంది అని. పాజిటివ్ ఇవ్వాల్సిన రూల్ ఏం లేదు. ఇక్కడ మనం వచ్చింది లెసన్స్ నేర్చుకొని మనము జనరల్ పబ్లిక్ కి మనం ఏ రకంగా మనము సహాయపడగలము అనే ఒక కాన్సెప్ట్ ని కూడా మనకి ఆత్మకారక గ్రహ చూపిస్తుంది అనమాట. మనం ఏం నేర్చుకుంటాం, మనం ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి మనకి ఏం లెసన్స్ నేర్చుకునేవి ఇంకా మిగిలిపోయి ఉన్నాయి అనేది మనకి ఇక్కడ చూపిస్తుంది. మీరు పర్పస్ అన్నారు. చాలా మందికి ఏంటంటే డబ్బులు బాగా సంపాదించుకోవాలి, ఇల్లులు కొనుక్కోవాలి, లేకపోతే మ్యారేజ్ అవ్వాలి, మంచి వైఫ్ రావాలి, ఇవన్నీ మనకి మెటీరియలిస్టిక్ వేలో మనకి కనిపిస్తుంటాయి.
అవును. అవును. కరెక్ట్.
కొంతమందికి ఏంటంటే ఆధ్యాత్మికంగా ఎదగాలి అని చెప్పేసి వస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ గ్రహము యొక్క దశ అంతర్దశలు వచ్చినప్పుడు ఏంటంటే చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది అనమాట మన లైఫ్ లో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చంద్రుడు ఆత్మకారక గ్రహ అయ్యాడు అనుకోండి, చంద్రుడికి హైయెస్ట్ డిగ్రీస్ ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే తొందరగా ఎదుటి వాళ్ళని నమ్మేస్తూ ఉంటారు అనమాట. వీళ్ళకి వ్యత్యాసం ఉండదు, అంటే వీళ్ళని నమ్మచ్చా నమ్మకూడదా అనే ఒక ఇది లేకుండా వీళ్ళకి ఆల్రెడీ స్వతహాగా ఒక మాతృత్వం ఉంటుందన్నమాట.
ఓ.
ఆ మాతృత్వాన్ని వీళ్ళు ఎలా కన్వే చేయాలో తెలియక చంద్రుడు మనకారకుడు కాబట్టి వీళ్ళకి ఈ లైఫ్ లో జరిగే లెసన్స్ ఏంటంటే చాలా ఎదురు దెబ్బలు, ఇమోషనల్ గా దెబ్బతింటూ ఉంటారనమాట. ఎమోషనల్ ట్రామాస్ ఎక్కువ ఉంటూ ఉంటాయి. చిన్న వయసులోనే మదర్ ఒక రోల్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది అనమాట. అంటే మళ్ళీ చంద్రుడు జన్మజాతకంలో బెటర్ ప్లేస్ లో ఉంటే గనక మదర్ సపోర్ట్ ఎక్కువ ఉంటుంది. అదే చంద్రుడు ఆత్మకారకుడై నీచలో ఉంటే వీళ్ళు గత జన్మలో ఎదుటి వాళ్ళని ఇబ్బందులు పెట్టడము, వాళ్ళ ఎమోషన్స్ ని అర్థం చేసుకో. సో ఈ లైఫ్ లో ఏంటంటే వాళ్ళకి ఈ లెసన్స్ అన్ని నేర్చుకున్న తర్వాత వాళ్ళకు ఒక ఐడెంటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. నేను ఇలా ఐడెంటిఫై చేసుకున్న తర్వాతే నేను ముందుకు అడుగు వేయాలి, నా ఎమోషన్స్ ని నా పరిధిలో పెట్టుకోవాలి అనేది ఒక లెసన్ ఇక్కడ అయిపోతుంది. అదే రవి ఆత్మకారకుడు అయ్యారు అనుకోండి, రవి మనకి ఈగోని కూడా చూపిస్తుంది, లీడర్షిప్ క్వాలిటీస్ ని చూపిస్తుంది. సో వీళ్ళకి ఎట్లాంటి లెసన్స్ వస్తాయంటే అహం దెబ్బతీసే పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఆఫీస్లో మేనేజర్స్ సరిగ్గా సపోర్ట్ చేస్తూ ఉండరు, తండ్రితోటి కూడా సరిగ్గా సఖ్యత ఉండకపోవచ్చు. ఒకవేళ రవి పాడైపోయి చార్టులో గనక పాపగ్రహాలతో ఉన్న అఫ్లిక్షన్స్ లో ఉన్న తండ్రి దగ్గర నుంచి సరిగ్గా సపోర్ట్ ఉండదు.
అదే.
లేదా కొన్నిసార్లు స్ట్రాంగ్ గా వాళ్ళకి రాహుకేతుతో కనుక రవి కలిసి ఉంటే కనుక చిన్న వయసులోనే తండ్రి కొద్దిగా సెపరేట్ అవ్వడము, లేకపోతే వాళ్ళ లైఫ్ లో ఉండకపోవడము, వీళ్ళకి చిన్నప్పటి నుంచే అహం దెబ్బతీసి వీళ్ళని ఇన్సల్ట్ అయ్యే పరిస్థితులు తీసుకొచ్చే లెసన్స్ నేర్చుకుంటారనమాట. సో that వీళ్ళ ఆత్మ శుద్ధి జరుగుతూ ఉంటదన్నమాట. ఈ ఏవైతే లెసన్స్ నేర్చుకోవడానికి వచ్చారో అది గత జన్మలో వీళ్ళు ఎదుటి వాళ్ళని వాళ్ళ పవర్ తోటి అబ్యూజ్ చేసిన వాళ్ళు అయి ఉండొచ్చు.
నాయకత్వ లక్షణాలు ఉండడం వల్ల వాళ్ళని ఎదుటి వాళ్ళని వాళ్ళ మనోభావాలు దెబ్బతినేలాగా కూడా ప్రవర్తించుండొచ్చు అహంకారపూరితంగా. సో ఇలా రవి ఆత్మకారకుడు అయితే, అదే శుక్రుడు ఆత్మకారకుడు అయ్యారు అనుకోండి, వీళ్ళకి మాక్సిమం గా వీళ్ళకి ఎక్కడ ప్రాబ్లమ్స్ వస్తాయంటే లిక్విడ్ క్యాష్ దగ్గర ప్రాబ్లమ్స్ రావడము, లేకపోతే లేడీస్ తోటి కొద్ది